నాకు రాజకీయ నాయకులు అంటే కోపం. ఎందుకంటే ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి అవుతాడు, ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే అవుతాడు, ఒక ఆఫీసర్ అవుతాడు. లేక నేను రైతుకు న్యాయం చేయాలంటాడు, ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ రైతుకే న్యాయం చేయడు. ఎంతసేపటికి రైతుకి అన్యాయం చేయాలి. ఆఫీసర్ అయ్యి లంచాలు రైతుతో తీసుకోవాలి, రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అయ్యి రైతుతో తీసుకోవాలి, సర్పంచ్ అయ్యి రైతుతోనే లంచాలు తీసుకోవాలి, ఎంపీటీసీ అయ్యి రైతుతోనే తీసుకోవాలి. ముంచాలి, మొత్తం రైతునే ముంచాలి. ఎందుకంటే అమాయకుడు వాడే కాబట్టి. అందుకే రాజకీయ నాయకులు అంటే ఒక దురద నాకు, ఏ చిత్ మా బేగర్ రైతు అని చెప్పి. కానీ కేసీఆర్ని నేను ఎందుకు అభిమానిస్తా? నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిండనా, ఆయన చెప్పితే ఇంకోటి ఇస్తాడు నాకు, ఎవరైనా ఇస్తారు నాకు, నేను ఏ పార్టీలో పోయినా దండేసి ఇస్తారు నాకు. కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రి మాకు దొరకడు, దొరకబోడు. నేను రాసిస్తా గ్యారంటీ వారికి. కొంతమందికి ఏమైనా మరి జనార్దన్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిండు కాబట్టి ఆయన మస్తు పోగొడతారు రా భయ్ అని. నాకు ఎమ్మెల్యే సీటు ముఖ్యమే కాదు కదా, ఏ మరి నీకు మీకు సీట్ ఇయ్యను రా భయ్, ఇంకోటికి ఇస్తాను గెలిపించుకురావాలంటే గీత గీయకుండా పార్టీ మారకుండా సొంతం పైసలు కట్టి పెట్టి మన కొరకు పనిచేసే తత్వం నాది. ఎందుకొరకంటే నేను వ్యవసాయ కుటుంబంకి వెళ్ళి వచ్చిన, ఎన్ని గోసలు పడ్డాము, ఎన్ని బాధలు పడ్డాం. కరెంటుకు గోస, నీళ్ళకు గోస, విత్తనాలకు గోస, పంట పండితే అమ్మడానికి గోస, పంట తీసుకుపోయి కళ్ళ ఏది మార్కెట్లో పడుకొని 3 రోజులు 4 రోజులు సద్ది తీసుకొస్తే సద్ది తిని ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు అమ్ముకోవాలో తెలియదు. వర్షం వస్తే గిట్టుబాటు ధర 1000 రూపాయలు అంటే వాడు 700కి ఇస్తావా 800కి ఇస్తావా, తడిచిపోయింది అని చెప్పి మన నెత్తిన టోపు పెట్టిపోయిన వాళ్ళు. కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి నీళ్ళు ఇవ్వాలని ఆలోచన చేయలేదు, కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేయలేదు. 5 ఎకరాలున్నా, 10 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా అది మనం పోయి హైదరాబాద్లో అడ్డకూలీలో మార్చిన గత ప్రభుత్వాల ఘన చరిత్ర. ఎవరు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మన చుట్టం కాదు, బీజేపీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మనకు మేనమామ కాడు. కానీ ఎవరు కావాలి మనకు? మనం ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు కానీ కులాలకు కానీ ఆ ఒక సాధారికత ఉండి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎవడైతే ప్రయత్నం చేయ వాడికి ఓటేయాలి. కానీ నా కులం ఓడున్నాడు, నా మతం ఓడున్నాడు, నా ఈడున్నాడు అని పోటేసుకుంటూ పోతే మరి మన న్యాయం ఎక్కడ జరుగుతుంది? మనకు శూద్రులం భయ్, నేను శూద్రే, మీరు శూద్రే. కానీ వ్యవసాయం చేస్తే కాపోడని, చేపలు పడితే గంగపుత్రుడని, బట్టలు ఉతికితే సాకలని, చెప్పులు కుడితే మాదిగని, ఏది రాస్తే కర్ణమోడని, ఇట్లా మనం బతుకు తెరువు కొరకు ఏర్పరచుకున్నాను. ఎవడు పోయి నన్ను కోస్తే ఏమైనా బంగారం వెళ్ళి, నేను నన్ను కోస్తే తెల్ల రక్తం వెళ్ళి నీలో ఉన్న ఎర్ర రక్తం వస్తుందా చెప్పు? నిన్ను కోసినా నన్ను కోసినా ఎర్ర రక్తమే. నిన్ను దెబ్బ కొట్టినా నన్ను దెబ్బ కొట్టినా అమ్మ అంటాం, అబ్బా అంటాం. నిన్ను గీచినా నన్ను గీచినా అయ్యో అంటాం, అమ్మ అంటాం. ఆయన ఏమైనా దేవుడా అంటాడా? ఏముంది ఇక్కడ? ఎవడు 1000 సంవత్సరాలు బతకడానికి రాలే, ఎవడు 1000 సంవత్సరాలు బతకడానికి రాలే, ఎవడు 100 సంవత్సరాలు పాలించడానికి రాలే.
కానీ ఎన్ని రోజులు బతికినాం అనేది కాదు, ఎన్ని రోజులు పదవిలో ఉన్నాం అనేది శాశ్వతం కాదు. 10 సార్లు ముఖ్యమంత్రి అయినా ఓడిపోతే మాజీ ముఖ్యమంత్రి అంటారు, 5 సార్లు ఎమ్మెల్యే ఉన్నా ఓడిపోయినా మాజీ ఎమ్మెల్యే అంటారు. కానీ మన తర్వాత ఫలానా మర్రి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు మన తర్వాత ఒక 50 ఏండ్లో, 60 ఏండ్లో, 70 ఏండ్లో మనను గుర్తుపెట్టుకొని ఇలా పనిచేసిన గుర్తుపెట్టుకోవాలి. ఇది రాజకీయ నాయకుల లక్షణం. ఏం చేస్తాం? డబ్బులు తీసుకుపోతామా? ఏం తీసుకుపోతామని ఎంబడి? ఒక ఊళ్ళో ఆయన బాగా అద్రగానం చేసిన ఆయన ఉంటాడు, బాగా గూండాగీసం చేస్తాడు, పబ్లిక్ని ఒక ఏడ భూమి కనపడతాడు గుంజుకుంటారు ఒకరు, వాడిని ఎదిరించలేకపోతాం, తొందరగా తీసుకుపోయి మంచి పని చేసిన దేవుడు అంటాం. వాస్తవంగా నేను కనుక్కుంటా. ఒకవేళ చాలా ఊరికి ఏ ఆపద వచ్చినా, ఏ మంచి పని చేసినా ఆయన తొందరగా చచ్చిపోయిండు అనుకో, అరే మంచోడు తొందరగా దేవుడు తీసుకుపోయా, అమ్మ మంచోళ్ళని తొందరగా తీసుకుపోతారని చెప్పి మనం 2 నిమిషాలు బాధపడతాం. మరి ఏది కోరుకుంటాం చెప్పండి? మనం మొదటి కోరుకుంటామా, రెండోది కోరుకుంటామా? మొదటిది ఎవడు కోరుకోడు. మరి మొదటి కోరుకోకుండా రెండోది కోరుకున్నప్పుడు ఏయ్ ఏమో మనకు రాకున్నా సరే, అబద్ధం మనం న్యాయం చేయకపోయినా సరే, కానీ అక్కడ మాత్రం అన్యాయం చేయకుండా పనిచేయాలని గది చేస్తాను. నేను నీకు న్యాయం చేయలేదనుకో, నా వల్ల కొన్ని కారణాలు న్యాయం చేయలేకపోయినా నీకు అన్యాయం మాత్రం చేయను, తప్పుకుంటా అక్కడి నుంచి. అందుకే మనము రాజకీయాలు ఉండి అయ్యా నువ్వు పోటుగాడు, నువ్వే రా నన్ను ఎవరు పిలువలే. మీరు నాకన్నా గొప్పోడు రావచ్చు, నాకన్నా మంచోడు రావచ్చు, నాకన్నా చెడ్డోడు రావచ్చు, కానీ నేను వచ్చి నా కుటుంబం వచ్చి ఇంత పెద్ద క్యాడర్ తీసుకొని వచ్చి ఇలా ఎలక్షన్లో పోటీ చేస్తే నమ్మి మమ్మల్ని గెలిపించారు. మరి ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేస్తే ఏ విధంగా ఉంటుంది? నాకు చరిత్రలో రోజు తిడతారు నన్ను. నేను అలాంటి పని చేయాలని నారకానికి ఎందుకు రావాలి? కేసీఆర్ నడితే మల్కాజిగిరిలో ఇస్తాడు, ఎల్బీ నగర్లో ఇస్తాడు, ఇంకా కావాలంటే ఒక ఎమ్మెల్సీ ఇస్తాడు, ఒక రాజ్యసభ ఇస్తాడు. నాకెందుకు పబ్లిక్తో నాకెందుకు? ఒక ఎమ్మెల్సీ పని చేసినా, ఒక రాజ్యసభ పనిచేసినా, ఒక ఎంపీ పని చేసినా పబ్లిక్తో లింక్ ఉండదు. ఒక ఎమ్మెల్యే అంటే ఇంట్లో పెద్దన్నగా, ఎమ్మెల్యే అంటే ఒక తమ్ముడుగా ఉంటారు ఎమ్మెల్యే. రియల్గా కార్యకర్తలు నాయకులుగా నా దగ్గరకు వచ్చి వాళ్ళ ప్రజలు నా దగ్గరకు వచ్చి కష్టాలు చెప్తుంటే రియల్గా సొంతం తోడబుట్టిన అన్నకు చెప్పుకోరు అన్నట్టు బాధలు నాకు చెప్పుకుంటారు. ఒక తల్లి కానీ ఒక కొడుకు చెప్పుకోదు బాధలు, మాకు వచ్చి చెప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక కుటుంబ సభ్యులుగా ఇట్లాంటి పదవిలో ఉంటే రేపు ప్రజల్లో గుండెల్లో ఉండాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే పదవికి ఎన్నుకునేదో దీంట్లో వేరే ఉద్దేశం లేదు. ఇక్కడ ఏ రాజకీయాలకు రాకముందే నేను 100-150 కోట్లు ట్యాక్స్ కడతా, సంవత్సరానికి 100 కోట్లు నేను ట్యాక్స్ కడతా. రాజకీయాలకు వచ్చి ట్యాక్స్ కట్టింది కాదు, రాజకీయాలకు రాకముందే నేను ట్యాక్స్ కట్టి రాజకీయాలకు వచ్చిన.
కొంతమంది రకరకాలుగా మాట్లాడతారు. సరైన వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తే నేను. కొంతమంది మాట్లాడతారంటే వాళ్ళ పార్టీల వాళ్ళకు వాళ్ళ పుట్టగతుల కొరకు. ప్రజలు తెలివైన వాళ్ళు. అల్టిమేట్గా నేను ఎవరికి భయపడాలి? పైన దేవుడికి, నాకు ఓట్లేసిన ప్రజలకు తప్ప నేను పక్క లీడర్ భయపడను. పక్క పార్టీ లీడర్కి అస్సలు భయపడను నేను. ఏ పోరా బాబు నువ్వేదో నన్ను చేసేది అనుకుంటా. ఎందుకంటే వాడు రాజకీయంగా వాని పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ పార్టీ గురించి నేను చెప్పుకోవాలి, తప్పదు. నా పార్టీ గురించి నేను చెప్పుకోవాలి, వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు చెప్పుకోవాలి. చివరిగా న్యాయం నిర్ణయించేది ఎవరు? మీరే. అందుకే నేను మిమ్మల్ని నమ్ముకో, మిమ్మల్ని భయపడతాను. నేను ఏమవసరం వచ్చినా మీరు నాకు ఇబ్బంది పెట్టినా నీకు పని చేయాలని ఆలోచనతో ఉంటా తప్ప వేరే ఉద్దేశం లేదు. మీ ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిందన్న కేసీఆర్ గారు మన కులాలను గమనించి అసెంబ్లీలో మన గురించి చర్చించిన ఒకటే ఒక ముఖ్యమంత్రి ఎవరంటే కేసీఆర్. మన చరిత్ర గురించి, మన జీవన విధానం గురించి, ఇలా యాదవుల జీవన విధానాన్ని, ముదిరాజుల జీవన విధానాన్ని ఇలా అసెంబ్లీలో మాట్లాడిన గొప్ప వాళ్ళు ఎవరంటే కేసీఆర్ గారు. ఒక ఆయన అన్నాడు, ఏంది ఎప్పుడు మేము మా పిల్లలు చేపలే అమ్ముకోవాలా, మా పిల్లలు ఎప్పుడు గొర్రెలే కాసుకోవాలని ఒక ఆయన కాంగ్రెస్ ఆయన అన్నాడు. అంటే అది ఎంత విచిత్రంగా ఉంటుందంటే మంచి పని చేయడు, మంచి పని చేయడం కట్టెల కాలు పెట్టాలి. కేసీఆర్ గారి ఉద్దేశం నువ్వు గొర్రెలు గాయి, నువ్వు బర్రెలు గాయి, నువ్వు మేకలు గాయి అని కాదు. ఎవరైతే జీవన విధానంలో వ్యవసాయం చేసుకొని బతుకుతున్నారో, అర్ధ ఎకరనో 2 ఎకరాలు 3 ఎకరాల భూమి ఉందో, ఇలా గ్రామీణ ప్రాంతంలో నీళ్ళు వచ్చినాయి. గతంలో ఆ మోజంజాయి మార్కెట్కి వెళ్ళి ఒక ఆయన పెద్ద ఆయన వైట్ షర్ట్ వేసుకొని, మన కులమోడు కాదు కథగాడు ఎవడో కులమోడు వస్తుండే, వచ్చి మనకు ఒక లారీ తీసుకొచ్చి చేపలు ఇస్తే వాడు మన కిలోకి 20-25 రూపాయలు ఇచ్చి మన నెత్తిన టోపీ పెట్టి వాడు తీసుకుపోయి 200కు 150 రూపాయలకు మోజంజాయి మార్కెట్లో అమ్ముకునే మాట వాస్తవం. మరి ఇలా దళారీ వ్యవస్థ తీసింది ఎవరే? మనమే. అయ్యా మీకేం చేపలు ఇస్తున్నా, మీకు ఇష్టమైతేనే మీరు సహకార సంఘాన్ని ఏర్పాటు చేసుకోండి, 10 మందో 15 మందో 20 మందో సంఘాలు ఉండండి, సంఘం పెట్టుకోండి, ఆ చేపలను వచ్చినటువంటి చేపలతోటి మీరు అమ్ముకోవాలి. ఎక్కడ అమ్ముకోవాలి? మండల కేంద్రంలో అమ్ముకోవాలి. మరి ఎట్లా పోవాలి? ఒక బండి 20 టూ వీలర్ బండి, ఒక డీసీఎంఈ ఇచ్చేసి ఇక మీకు ఎక్కడ రూపాయి వస్తే అక్కడ అమ్ముకొని 200 220 రూపాయలు అమ్ముకొని ఇవాళ మీరు కనీసం ఇంటికి ఆ 2-3 నెలల్లో ఆ సంఘంలో ఒకరికి 10,000 15,000 వస్తుంది అని ఆలోచనతో చేసిన. మరి కాదు, ఎందుకు చేయలేదు పైన వాళ్ళ? మరి చేతమంటే మన దగ్గర నీళ్ళే లేవు, నీకెట్ చేపలు ఎడిస్తాడు. మనము చెరువు నిండాలని చెప్పి ఎన్ని పూజలు చేసినావు మీకు తెలియదా? ఎన్ని గంగమ్మ పూజ చేసినాం, చేపల పెండిలు చేసినాం, కప్పల పెండిలు చేసినాం, నాయనోనిపల్లి మైసమ్మ దగ్గర పోయినాం, ఎక్కడ దేవత ఉంటే అక్కడ పోయి మొక్కినాం, ఎంటికెళ్ళి ఇస్తాను మొక్కినాం, పంట బాగా పండుతుంది మేమందరము యాదగిరి గిట్టుకొస్తాను మొక్కినాం, ఇవన్నీ మొక్కిన కదా. ఈసారి పంట బాగా పండితే, ఈసారి చెరువు నిండితే, మాకు పంట బాగా వస్తే మా ఇంటికి మంచి మంచి అప్పులు తీరితే నా గుండు నా ఇంటికెళ్ళి నీకు ఇస్తామని మొక్కిన మాట వాస్తవం కదా. ఎంటికెళ్ళి ఊసిపోయినాయి, కన్నులకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి, కన్నులకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి అని మన కాలువలో నీళ్ళు రాలే. మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏ ఒక్కరైతేనే మొగులు దిక్కు చూస్తలేడు. వానకాలం సీజన్ వస్తే చూపెట్టిపోతుంది, కాలువల దిక్కుపోతుంది.
ఇది మనం చేసినటువంటి. ఇవాళ గతంలో ఏ చెరువు అయినా సరే ఈ రోజు నాగర్ కర్నూలు చెరువు అలిగెళ్తుంది. ఇప్పుడు కట్టకెళ్ళి పడి కిందికి నీళ్ళు పోతూనే ఉన్నాయి. ఏప్రిల్ నెల ఇలా డేట్ 23 అంటే ఎండాకాలం అయిపోనికి వచ్చింది ఒక నెల అయితే, మళ్ళీ జూన్ అయితే వర్షాకాలం వస్తుంది. ఏప్రిల్ నెలలో ఎండ తీవ్రమైన 43, 44, 45 డిగ్రీల ఎండలో ఏదైనా చెరువు అలిగినా 70 ఏళ్ళలో ఉన్నారు, 80 ఏళ్ళలో ఉన్నారు, 80 ఏళ్ళలో ఉన్నారు. కానీ ఎక్కడైనా మీరు చూసిన వాళ్ళు ఒక్కరి చేతులు లేపండి, ఒక్కరి చేతులు లేపండి. ఇలా మనం ఎందుకు నిండగలుగుతుంది? ఇవాళ కృష్ణానది నీళ్ళు రావడం వల్ల 14 సంవత్సరాలు ప్రాజెక్టు పెట్టిండ్రు. కేసీఆర్ జై తెలంగాణ అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయారు. ఈ అమ్మాయి తెలంగాణలో ఏదని ఖాళీ కొబ్బరికాయ కొట్టిండ్రు. అది ఎలక్షన్ల ప్రాజెక్ట్, అది నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ కాదు. ఎలక్షన్ అప్పుడు కొట్టాలి, ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఆడి కోతరు, ఏడుస్తారు, కొబ్బరికాయ కొడతారు, ఓ ఈసారి గెలిస్తే నీళ్ళు ఇస్తా అని చెప్పి ఏడిచి ఒకలేడు ఏడిచి మనల్ని ఏడిపించి ఇవాళ ఓట్లు వేసి గెలిపించుకున్నారు. 14 ఏళ్ళు ఎందుకు రాలేదు మరి? 14 ఏళ్ల కింద మన నీళ్ళు వస్తే ఇలా మన భూమి 2 కోట్లు అయ్యేదా కాదేదా? మన భూమి అమ్ముకునే వాళ్ళమా? 30,000కు, 40,000కు, 50,000కు ఎకరం అమ్ముకున్న మాట వాస్తవం కాదా?